ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29 news. మళ్ళీ వైస్సార్ సీపీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాం. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయరాజు అఖండ మెజారిటీతో గెలుస్తారు. అలానే ఎంపీ అభ్యర్థి సునీల్ యాదవ్ కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారు అని హైకోర్టు అడ్వకేట్ గోకవరపు రవి తెలిపారు.
నా పేరు గోకవరపు రవి, నేను హైకోర్టు అడ్వకేట్ని. గత నెల రోజుల మట్టి నేను కాన్ఫరెన్స్ మొత్తం చూస్తున్నాను. ఇక్కడ శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో, అశోక్ గారి ఆధ్వర్యంలో విజయరాజు గారు ఖచ్చితంగా 30,000 మెజార్టీతో గెలుస్తారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే అందరూ అది ఇది అంటున్నారు కానీ అంత లేదు. జనాల్లో 4 మండలంలో మంచి స్పందన ఉంది. ఎస్పెషల్లీ కామరకోట మండలం అశోక్ గారు బాగా ఎరగదీశారు, చాలా బాగా చేస్తున్నారు. కాబట్టి 4 జంగారెడ్డిగూడెం, కామరకోట, చింతలపూడి, లింగపాలెం 4 మండలాలు కూడా అట్లీస్ట్ కనీసం 25,000 మట్టు తగ్గదు, 25 పై మట్ట కదా లోపు తగ్గదు. ఎటువంటి పరిస్థితులు కూడా విజయం మన తథ్యం. సునీల్ గారు అయితే 1,50,000 పైన తప్ప లోపు లేదు, 2 లక్షలు మ్యాక్సిమం గెలుస్తూ ఉంటారు. కాబట్టి మీ అందరూ ఎటువంటి అపోహలు పోకుండా జగనన్న సీఎం చేసే బాధ్యత మా అందరికీ ఉంది. కాబట్టి మీ అందరూ జగనన్న సీఎం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.